హలో అండి, నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు రోజా కొంపెల్ల. ఇప్పుడు నేను చెప్పబోయే story ఐ హేట్ మై గర్ల్ ఫ్రెండ్ episode thirty. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. వెంకట్ ఆశ్చర్యంగా శ్రద్ధ వైపు చూస్తున్నాడు. శ్రద్ధ చిలిపిగా నవ్వుతూ లోపలికి పరిగెత్తింది. అత్తయ్య ఏం చేస్తున్నారు? అమల దగ్గరికి వెళ్ళింది. నిన్ను రెడీ చేయాలి కదా, అన్నీ తీస్తున్నాను. ఏ చీర బాగుందో చూడు, అందరూ వస్తారు పేరంటానికి. చూడగానే అబ్బా నీ కోడలు ఎంత బాగుందో అని అందరూ కాంప్లిమెంట్ ఇవ్వాలి. అంటే నేను రెడీ అయితేనే బాగుంటానా అత్తయ్య? కాదురా, నువ్వు నార్మల్గా ఉన్నా బాగుంటావు. కానీ నా కోడలు ఈరోజు బంగారపు బొమ్మలాగా కనిపించాలి. చూసే వాళ్ళందరూ అబ్బా అమల ఎంత అదృష్టవంతురాలు, పుత్తడి బొమ్మనే కోడలుగా తెచ్చుకుంది అనుకోవాలి నవ్వుతూ అంది అమల. వెంకట్ శ్రద్ధ ఉన్న రూమ్కి ఆపోజిట్గా అటూ ఇటూ తిరుగుతూ శ్రద్ధకి మాత్రమే కనిపించేలాగా ఇటు రావే అని చేతి సైగతో పిలుస్తున్నాడు. నేను రాను అని అడ్డంగా తల తిప్పుతోంది శ్రద్ధ. నన్ను రమ్మంటావా? నువ్వు రావుగా, నాకు తెలుసు. అత్తయ్య ఉందిగా. నీ అంకమ్మ, ఈ దొంగ తెలివితేటలకు ఏమీ తక్కువ లేదు. నీ పరిచయం తర్వాత అలవాటయ్యింది. ఇద్దరూ భరతనాట్యం భంగిమలతో సైగలు చేసుకుంటూ తెగ మాట్లాడేసుకుంటున్నారు. వాళ్ళిద్దరినీ ఒక కంట కనిపెడుతూనే ఉంది అమల. చూసి చూడనట్టు వాళ్ళిద్దరినీ చూడకుండా శ్రద్ధని రెడీ చేయడానికి గాజులు, నగలు, చీర అన్నీ తీస్తోంది. సడన్గా అలా ముద్దు పెట్టేయడమేనా? అయితే ఇంకొకసారి పెట్టను. కొడతానే, ముద్దు పెట్టద్దు అనట్లేదు. హా, మరేమంటున్నావు? అలా సడన్గా ఇస్తే ఎలా? చెప్పి ఇవ్వచ్చు కదా. ఆహా, అప్పుడేం చేస్తావు? నీకు కోఆపరేట్ చేస్తాను కదా. నేను కూడా ముద్దు పెట్టుకునేవాడిని. నీకు గుర్తులేదా? మధ్యాహ్నం హుసేన్ అన్నయ్య వాళ్ళు వచ్చే ముందు నా పర్మిషన్ లేకుండా ముద్దులు తీసుకున్నావు కదా. ఓహో, అందుకని రివెంజ్ ప్లాన్ చేస్తున్నావా? నిన్ను చూసే నేర్చుకుంటున్నాను.
ఓకే ఓకే, నేర్చుకో, ఇంకా చాలా నేర్పించాలి నీకు. అంటే ఇంకేం చేస్తావు? చూపిస్తానులే ప్రాక్టికల్గా అని సైగలు చేస్తూ గుమ్మాలకి వేలాడదీసిన పూలమాలని పట్టుకుని ఒక్కొక్క పువ్వు తీసి విసిరేస్తున్నాడు. వెంకట్ ఎక్స్ప్రెషన్స్ చూసి నవ్వొస్తోంది శ్రద్ధకి. ఏయ్, ఎందుకలా మెలకలు తిరుగుతున్నావు? ఏం చేస్తున్నావురా నువ్వు? ఏమోనే, రొమాంటిక్ ఫీల్లోకి వెళ్ళిపోతున్నాను, ఏదేదో ఇమేజినేషన్ చేసుకుంటున్నాను. ఎంతసేపటికి వాళ్ళు సైగలు ఆపట్లేదు. అమల చూసి చూసి, ఒరే వెంకట్, ఇందాకటి నుంచి చూస్తున్నాను, ఎందుకురా ఆ పువ్వులన్నీ పీకేస్తున్నావు? అందరూ వస్తారు అని అందంగా ఉంటుందని కడితే మెలికలు తిరుగుతూ ఆ పూలు పీకేయడం ఏమిటి అంది. అమల అలా అనేసరికి, హా ఏమీ లేదమ్మా, ఏమీ లేదు కంగారు పడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. శ్రద్ధ అత్తగారి వైపు చూసి చూడనట్టు చూస్తూ, అత్తయ్య చూసారా అని మనసులో అనుకుంటూ సైలెంట్గా కూర్చుంది. కాసేపటికి లక్ష్మి కూడా వచ్చి ఇల్లు గుమ్మాలు అన్నీ ఊడ్చి వాకిట్లో పేడ నీళ్లు చల్లి చక్కగా ముగ్గు పెట్టింది. వదినా, శ్రద్ధ అని నేను రెడీ చేస్తాను, శనగలు అవి ఆరపోసి పేరంటానికి రెడీ చేయి నువ్వు అంటూ అమలని అక్కడి నుంచి పంపించి శ్రద్ధకి చక్కగా జడవేసి చీర కట్టి అందంగా పువ్వులు పెట్టి నగలన్నీ అలంకరించి బుగ్గన చుక్క కళ్యాణం బొట్టుతో రెడీ చేసింది. చక్కగా ఉన్నావు, మా వెంకట్ అదృష్టవంతుడు అంటూ దిష్టి తీసినట్టు చేతులు తిప్పి మెటికలు విరిచింది. శ్రద్ధ నవ్వుతూ తలదించుకుంది. చూడు అక్క, ఇలా నువ్వు సిగ్గుపడుతూ ఉంటే వాడు నిన్ను బాగా ఏడిపిస్తాడు, నిన్ను తన చుట్టూ తిప్పుకుంటాడు. ఈ రోజుల్లో ఆడపిల్లలు అస్సలు సిగ్గుపడవలసిన అవసరం లేదు, అన్నీ తనకే తెలిసినట్టు బిల్డప్ ఇస్తూ అంటోంది నందిని. నందిని తల మీద ఒక్క మొట్టికాయ వేసి, అవతలికి పో, చిన్నపిల్లవి చిన్నపిల్లలా ఉండు అంటూ లక్ష్మి గసరడంతో, నాకు ఒక టైం వస్తుంది, I'm waiting అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది నందిని. ఏడ్చావ్ అని కూతురు వైపు చూసి నవ్వుతూ, చూడమ్మా శ్రద్ధ, అది అలాగే అంటుంది కానీ నువ్వు దాని మాటలు ఏమీ పట్టించుకోకు. పెళ్లి కూతురికి సిగ్గే అందం. వచ్చిన వాళ్ళు ఏదైనా అడిగితే చక్కగా సమాధానం చెప్పు. పెద్దవాళ్ళు ఎవరైనా వస్తే వాళ్ళ ఆశీర్వాదం తీసుకో. ప్రతి ఒక్కరికి నీ చేత్తో తాంబూలం ఇవ్వు. నేను నీ దగ్గరే ఉంటాను, అన్నీ చెప్తాను, సరేనా అని మాట్లాడుతూ శ్రద్ధని రెడీ చేస్తోంది. వెంకట్ క్యాటరింగ్ వాళ్ళతో మాట్లాడుతూ ఉండగా విశాలాక్షి వచ్చింది. ఎరా, ఏం చేస్తున్నారు? మీ అమ్మ అత్త ఏరి? అందరం అక్కడ ఉంటే ఇక్కడ ఏం చేస్తున్నారు అని అంటూ మూతి మూడు వంకర్లు తిప్పుతోంది. అందరూ అక్కడే ఉంటే పనెవరు చేస్తారు పిన్ని? ఈవినింగ్ పేరెంటం ఉంది కదా, అమ్మ అత్తయ్య ఇద్దరూ కలిసి ప్రిపేర్ చేస్తున్నారు. అయ్యో రామ, నన్ను కూడా పిలవచ్చు కదరా. అంతేలే, మేమెప్పుడూ మీకు గిట్టము.
అయ్యో అదేంటి పిన్ని అలా అంటావు? నిన్ను మరొకరు పిలిచేది ఏమిటి? ఇది నీ ఇల్లే కదా పిన్ని, నువ్వు ఈ ఇంటి కోడలివి. ఆ మాటలకి చెంప మీద కొట్టినట్లు అనిపించింది విశాలాక్షికి. ఆవిడ తిరిగి మాట్లాడేలోపే ఫోన్ రింగ్ అవ్వడంతో మాట్లాడుతూ బయటికి వెళ్ళాడు వెంకట్. పొగరు, ఒళ్ళంతా పొగరు, నడమంత్రపు సిరి, కన్ను మిన్ను కానట్లేదు వీడికి. సిరిమంతుల పిల్లని కట్టుకున్నాడు కదా, విర్రవీగుతున్నాడు అని చేతులతో వెటకారంగా అటూ ఇటూ ఊపుతూ అంటూ అక్కయ్యా అని గట్టిగా మాట్లాడుతూ లోపలికి వెళ్ళింది. విశాలాక్షి, ఇక్కడ ఉన్నాను, అమల వంటింట్లో ప్యాకింగ్ చేస్తూ అంది. ఏంటక్కయ్యా నువ్వు, నాకు కూడా ఏదో ఒక పని చెప్పొచ్చుగా. అయిపోయింది, ఇంక పనేమీ లేదు. నువ్వు కూడా చక్కగా రెడీ అవ్వు, అందరూ వస్తారు కదా, నేను కూడా రెడీ అవ్వాలి పదా. నీ కోడలేదక్కా, లక్ష్మి రెడీ చేస్తోంది. ఆ మాటలు విని అమ్మో అమ్మో నెరజాన నా ఆడబడుచు పిల్లని మచ్చిక చేసుకుంటోంది. అందుకే చిన్నగా అమ్మాయి దగ్గరికి చేరింది. నేను ఆ అమ్మాయి దగ్గర ఉంటే అస్సలు ఉండనివ్వట్లేదు, ముఖ్యంగా మా అత్తగారు ముసల్ది అని మనసులో తిట్టుకుంటూ పిల్లని ఒకసారి చూసి వస్తానక్క, ఎక్కడున్నారు అంటూ అటూ ఇటూ చూస్తూ శ్రద్ధ ఉన్న గదిలోకి వచ్చి శ్రద్ధ వైపు అలా చూస్తూ ఒక్క నిమిషం ఉండిపోయింది. బాబోయ్, ఏమిటి ఈ నగలు? అమ్మాయి ఒంటి మీద ఒక కోటి రూపాయల బంగారం ఉండదు, బంగారం నిలువునా పూసినట్లు ఉంది అని మనసులో అనుకుంటూ, ఏంటి లక్ష్మి నువ్వు రెడీ అవ్వవా? పేరంటానికి టైం అవుతుంది, నువ్వు వెళ్ళు, నేను అమ్మాయి దగ్గర ఉంటానులే అంది విశాలాక్షి. నువ్వు కూడా రెడీ అవ్వాలి కదా వదినా, ముందు మీరందరూ అవ్వండి, నేనెంతసేపు చిటికలో రెడీ అయిపోతాను. సరే అంటూ లక్ష్మి అక్కడి నుంచి వెళ్ళింది. లక్ష్మి వెళ్ళగానే విశాలాక్షి శ్రద్ధ దగ్గరకు వచ్చి మెడలో ఉన్న హారాలను, నడుముకు ఉన్న వడ్డానాన్ని చేతితో తడుముతూ, అమ్మాయి ఈ నగలు అన్నీ బంగారమేనా అని ఆశ్చర్యంగా అడుగుతోంది. అవునత్తయ్య గారు, మార్నింగ్ చెప్పాను కదా. చెప్పావనుకో, కానీ అప్పుడు ఇన్ని నగలు వేసుకోలేదుగా. ఇందుట్లో కొన్ని మా అమ్మ నగలు, మరికొన్ని నా పెళ్లి కోసం కొన్నారు. చాలా బాగున్నాయి. ఇలాంటి నగలు వేసుకోవాలని నాకు చిన్నప్పటి నుంచి ఎంత ఆశో. కానీ ఏం లాభం, మీ మావయ్య గారు నాకు చిన్న నగ కూడా చేయించలేదు. ఈ నాంతాడు నల్లపూసల గొలుసు తప్ప ఏమీ లేవు, దిగులు మొహం పెట్టి అంది విశాలాక్షి. అయ్యో, మీకు కావాలా? నగలను ఎవరొద్దంటారు చెప్పు, కానీ అవి చేయించుకునే భాగ్యం మాకు లేదులే. నేనిస్తాను అత్తయ్య గారు. వద్దులే అమ్మా, మళ్ళీ ఎవరికైనా తెలిస్తే నన్ను తిట్టుకుంటారు. నేనెవ్వరికీ చెప్పను, వేసుకోండి అంటూ తన మెడలో నుంచి ఒక హారం తీసి ఇచ్చింది శ్రద్ధ.
నిజంగా నిజంగా వేసుకోనా? వేసుకోండి అత్తయ్య, నిజంగానే ఇస్తున్నాను. నిజంగా నువ్వెంత మంచిదానివో తెగ మురిసిపోతూ అంటోంది విశాలాక్షి. విశాలాక్షి ఆనందాన్ని చూసి నవ్వి ఊరుకుంది శ్రద్ధ. విశాలాక్షి ఆ నగని తన మెడలో వేసుకుని అద్దంలో తనని తాను చూసుకుంటూ తెగ పొంగిపోతోంది. ఈలోపు తలుపు చప్పుడు కావడంతో గబగబా ఆ నగని దాచేసి, సరే అమ్మాయి నేను కూడా రెడీ అయి వస్తాను అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. వెంకట్, వినయ్ అన్ని పనులు చూసుకుంటున్నారు. కొంచెం ఖాళీ దొరకగానే ల్యాప్టాప్ తీసుకుని పెండింగ్ ఫైల్స్ అన్నీ చెక్ చేస్తూ సబ్మిట్ చేస్తున్నాడు వెంకట్. ఒరే ఏంట్రా ఇప్పుడు ఆ ల్యాప్టాప్ పెట్టుకుని కూర్చున్నావు, రెడీ అవ్వు పదా అంది లక్ష్మి. జస్ట్ టెన్ మినిట్స్ అత్తయ్య, వచ్చేస్తాను, అర్జెంట్ మెయిల్స్ పంపించాలి అంటూ డిస్టర్బెన్స్ ఉండకుండా పెరట్లోకి వెళ్ళి కూర్చున్నాడు. స్టెల్లా మధ్యాహ్నం నుంచి వెంకట్తో మాట్లాడాలని తెగ ట్రై చేస్తోంది. వెంకట్ తాను ఉన్న వైపే వెళ్లకుండా తన మొహం చూడకుండా ఉంటున్నాడు. వెంకట్ని కళ్ళతోనే వెతుకుతూ ఆ ఇంట్లో ఉన్న రిలేటివ్స్తో కలిసిపోయి ఇంట్లో లేడని తెలుసుకుని కుందనపు బొమ్మలాగా రెడీ అయిన శ్రద్ధ ఒంటి మీద ఉన్న నగలను చూసి, పుడితే అలాంటి కోటీశ్వరుల ఇంట్లో పుట్టాలి, లేకపోతే కోటీశ్వరుడిని పెళ్లి చేసుకోవాలి. అవి రెండూ నా జీవితంలో జరగలేదు. కానీ నాకు ఆశ చావట్లేదు. ఎప్పటికైనా నీలాగా దర్జాగా బ్రతకాలి మనసులో అనుకుంటూ ఈర్ష్యగా శ్రద్ధ వైపు చూస్తూ అక్కడ ఉండలేక బయటికి వచ్చి మొత్తం చూసి పెరట్లో ఉన్న వెంకట్ దగ్గరికి వచ్చింది. ఈ స్టోరీలో నెక్స్ట్ ఏమవుతుందో తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.